చెప్పినా వాడు శాపగ్రస్తుడు అవునుగాక అని ఉంది. కనుక యేసుక్రీస్తు మనందరి పక్షాన కార్యం చేశాడు. నీవు నేను చేయాల్సినటువంటి పని ఏమిటంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచటమే. హల్లెలూయా. మరి అట్టి విశ్వాసం నిమిత్తమై మనమందరం చేయాల్సిన పని ఏంటండి? ప్రార్థన. ప్రార్థనను చేయకుండా మన స్వజాతి వారిని మనం రక్షించుకొనలేము. మీకు అర్థమైందండి? ప్రార్థన మరి ఎవరు చేయాలి? ఎవరైతే యేసు క్రీస్తును గ్రహించినారో, యేసు నా పాప శిక్షను తన మీద వేసుకొని మరణించినాడో అని ఎవరైతే తెలుసుకున్నారో వారు క్రీస్తుకు సమర్పించుకొని, క్రీస్తు వలె తన్ను తాను తగ్గించుకొని తన స్వజనుల విషయంలోన ప్రార్థన చేసినట్లయితే దేవుడు అంటున్నాడు రెండవ దినవృత్తాంత గ్రంథంలోన ఏడో అధ్యాయం పదిహేనో వచనంలోన, వారి దేశమునే స్వస్థపరుస్తాను అని అన్నాడు.
నా పేరు పెట్టెదను.
వారిని రక్షిస్తాను, వారి దేశాన్ని రక్షిస్తాను అని అన్నాడు.
వారి పాపములను క్షమించి.
హల్లెలూయా. చాలా. కనుక ఈ మాటలను మనం జ్ఞాపకం చేసుకొని ప్రభు యొక్క ఆజ్ఞకి లోబడి మన రక్త సంబంధికుల విషయమై బాధ్యత భారాన్ని కలిగి ఉన్నట్లయితే దేవుడు మన పక్షమున ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము కదా. దేవునికి సాధ్యము దేనిని బట్టి అవుతుంది? నీవు నేను ప్రార్థన చేయడం బట్టి మన స్వజాతి వారిని మనం రక్షించుకోగలము. మరి అట్టి తీర్మానం కలిగి ఉండాలని ప్రభు నామమున హెచ్చరిస్తూ ముగిస్తుంటున్నాను. దేవుడి మాటలను దీవించును గాక.